Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వ్యవసాయ మహిళా కూలీలతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ నివాస్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేస్తుందని, ఇప్పటికే 1.50 లక్షల్లోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం తన పర్యటనలో భాగంగా ముల్కానూరులో వరి నాటు వేయటానికి వచ్చిన మహిళా కూలీలతో మంత్రి ముచ్చటించారు. రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే మండల వ్యవసాయ అధికారిని కలిసి వివరాలు ఇవ్వాలని సూచించారు. వరి నాట్లు ఎలా జరుగుతున్నాయని మహిళా రైతులను అడిగి తెలుసుకున్నారు.
లోపల 2 లక్షల లోపల ఉన్నారు. ఎందుకంటే గల్లా ఖాళీ చేసిపోయింది కేసీఆర్ సర్కార్. ఇప్పుడు మన పైసలు జమ అవుతుంది కాగానే మళ్ళీ 2 లక్షల లోపల, రూపాయి నుంచి 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ ఒకటేసారి వస్తుంది. ఇల్లు ఎవరికైనా తప్పిపోయి ఉంటే కూడా మీ ఏఈఓ కలవండి, ఆధార్ కార్డు నెంబర్ ఇది, ఎందుకు తప్పిపోయింది, ఎందుకు రాదు, ఎందుకు వస్తుంది, పొరపాటు ఏమంటే కరెక్షన్ చేస్తారు. అర్థమైందా?